నమస్తే. శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషమైన పూజ. నమోస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహామాయ రూపిణి శ్రీపీఠవాసిని దేవతలు నిరంతరము సేవించే లోకమాత శంకు చక్ర గదాలను ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదలను అందించే జన్మమంగళదాయిని, అష్టైశ్వర్యాలను కలుగజేసే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మి రూపముగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి అమ్మవారు.
జగన్నాథాయ మంగళం.
హారతి అమ్మవారికి.
మంగళం కోసలేంద్రామహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వరలక్ష్మీ దేవత
సమస్తమోక్షేత్రం వరలక్ష్మీ దివ్య చరణపాదోదకం తపవం. సర్వదేశ దశాకాలే సవ్యాహత పరాక్రమ రామానుజార్య దివ్యాజ్ఞ వరధతాం అభివర్ధ. చెప్పండి. మమ సంకల్ప అనుసారేణ విశేష శ్రావణమాసే వరలక్ష్మి వ్రత పూజ అనంతరం వ్రతఫల సిద్ధ్యర్థం బ్రాహ్మణ దక్షిణ తాంబూలం అహం ప్రతి గృహ్ణాతు.
అటు అటు పక్కన
అహం ప్రతి గృహ్ణామి. యాత్ఫలనీర్య ఫలాపుష్ప యా ఆశ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానామం చంద్రగమసః దీర్ఘ సౌమంగళ్య ప్రాప్తిరస్తు. వరలక్ష్మీదేవత అనుగ్రహ ప్రసాదిరస్తు. సత్సంతాన ఫల ప్రాప్తిరస్తు. యజమానస్య ఉద్యోగే వ్యాపార వ్యవహారే సర్వదా దిగ్విజేతాభివృద్ధిరస్తు. సమస్త.
వరలక్ష్మీ దేవత శ్రీ మహావిష్ణుమూర్తి గారి భార్య. శ్రీ మహావిష్ణు జన్మ నక్షత్రం శ్రవణ. వచ్చే శ్రవణం పేరుతో వచ్చే మాసం శ్రావణం. చాంద్రమాన ప్రకారం తెలుగు సంవత్సరాలలో ఐదో నెల శ్రావణం. ఈ నెలలో నోములు, వ్రతాలు, పూజలకు ప్రశస్తి. ఈ పండుగ ముత్తైదువులకు ఎంతో విశేషమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. హారతి, అమ్మవారికి హారతి. బంగారు ఊయల పట్టె మంచము పానుపు చక్కగా వేయగా, జో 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 అని జోల పాడగా, అంగరులందరూ హారతివ్వగా, జో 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 అని జోల పాడగా, అంగరులందరూ హారతివ్వగా.
మంగళరూపిణి మంత్రశక్తిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
అమ్మవారికి విశేషమైన హారతి. బంగారు ఊయల పట్టె మంచము పానుపు చక్కగా వేయగా, జో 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 అని జోల పాడగా, అంగరులందరూ హారతివ్వగా, జో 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 అని జోల పాడగా, అంగరులందరూ హారతివ్వగా. భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి హారతిస్తున్నారు. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన స్త్రీలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానము అనే నమ్మకం నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని అమ్మాయిలు కూడా పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సంపద, భూమి, క్రమశిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి ఎన్నో లభిస్తాయి. ఈ వ్రతం ఎందుకు చేస్తారంటే అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంటుంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం.
శ్రీహరికి ఇష్టమైన సర్వమంగళ సంప్రాప్తి కోసము, సకలాభిష్టాల కోసము నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రము అందరిది ఒక్కటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులనందరూ ప్రగాఢ విశ్వాసం. పురాణ గాథ ఏమిటి అంటే, స్కంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన వైనం ఉంది. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను పుత్రపౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి దేవుణ్ణి కోరుతుంది. అప్పుడు శంకరుడు గిరిజకు వరలక్ష్మి వ్రత మహత్యాన్ని వివరించాడు. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడు. భర్త పట్ల ఆధారాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ఉండేది.
మంగళమాంగళ్యే శివే.
మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధతో కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుండేది. ఆ మహాప్రతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమె దేవదేవుని అభయం ఇస్తుంది. అమ్మ ఆదేశానుసారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలను అందుకుందని ఈశ్వరుడు గౌరీకి చెప్పినారు. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రులైన పాత్రులైనందున పెద్దల మాట. వరలక్ష్మీదేవి వ్రతం ఎవరైతే భక్తితో వేడుకుంటే కోరిన వరాలను ప్రసాదించే కల్పవల్లి వరలక్ష్మీదేవి. శ్రీ మహావిష్ణు సహధర్మచారిణి లక్ష్మీదేవి అష్టావతారాలలో వరలక్ష్మీదేవి ఒకరు. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిర్మలమైన మనసు, నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థము. వరలక్ష్మి అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.
వాయనమిస్తున్నారు. పసుపు బొట్టు. భక్తులంతా అమ్మవారిని ఆశీర్వదిస్తున్నారు. పట్టు వస్త్రములు సమర్పిస్తున్నారు. దీవిస్తున్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రావణ శుక్రవారం.